పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ కొణెదల నాగబాబు సుడిగాలి పర్యటన చేశారు. జగ్గయ్య చెరువులో కొత్తగా మంజూరైన 11 పెన్షన్లను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా జగ్గయ్య చెరువులో 1,50,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టబోతున్నామని తెలియజేశారు. అనంతరం పిఠాపురం రైల్వే స్టేషన్ నందు జనసేన వీర మహిళ పిల్ల రమ్య జ్యోతి ఏర్పాటు చేసుకున్న హ్యాండీక్రాఫ్ట్ షాప్ ప్రారంభించారు. అదేవిధంగా కొత్తపల్లి మండలంలో వ్యవసాయ డ్రోన్ ప్రారంభించి అక్కడి నుండి కొత్తపల్లి మండలం ఆనంద్ నగర్లో అగ్ని ప్రమాదంలో దగ్ధమైన ఇల్లును జనసేన నాయకుడు జ్యోతుల శ్రీనివాస్ తన సొంత నిధులతో పునర్నిర్మాణం చేసిన ఇళ్లను పరిశీలించారు. అనంతరం పార్టీ కార్యాలయానికి చేరుకుని కార్యకర్తల సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమం అకస్మాత్తుగా పెట్టిన ప్రోగ్రాం వలన అందరికీ తెలియపరచలేదని, జనసేన పార్టీ ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీకు ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమం
సార్ సార్ ఎలా పట్టుకుని చూడండి
రాజారాం గారు,
1,50,00,000 రూపాయలు ఈ జగ్గం చెరువు ఏరియాకి ఈ ఉన్న చోటికి అలాట్ చేశారు. కొన్ని పనులు జరుగుతున్నాయి. సో మీరు అడిగిన వెంటనే మీ ఏరియాకి, ఈ జగ్గం చెరువు ప్రాంతానికి ఫండ్స్ రిలీజ్ చేసినందుకు మీ అందరి తరఫున మన డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులైన పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఇలా సేవ చేయడం నా అదృష్టం. అలాగే ఈరోజు కొత్తగా వచ్చిన ఈ పెన్షన్ స్కీమ్ కింద నన్ను పిలిచి నాతో స్టార్ట్ చేయించినందుకు బారెడ్డి గారికి కానీ, ఇటు పంచాయతీరాజ్ శాఖ డిపార్ట్మెంట్ వారికి కానీ అందరికీ కూడా పెన్షన్ స్కీమ్కి పెన్షన్ స్కీమ్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి డిపార్ట్మెంట్ వారు అందరికీ కూడా చాలా thanks అండి.
సార్ సార్
చిన్న చేయి చేయి చేయించు చేయించు ఏళ్ళు దించు ఏళ్ళు దించు ఏళ్ళు.
Sir, just one sir, just one step sir, please.
ఒక్క అడుగు వెనక్కి అండి, ఒక అడుగు ఒక్క అడుగు ఒక్క అడుగు వెనక్కి.
ఓకేమ్మా, బ్లెస్ you.
ఆ సెల్ ఫోన్ ఎవరు కొనుక్కోను?
Phone
ఆదర్శంగానే కట్టించి ఇచ్చాం నీకు.
సార్ సార్ రాబుల్ రండి.
అలా తప్పకుండా అదే.
పోన్లే, మంచి పని చేశారు. చూపించాను చూపించాను.
Okay sir, thank you sir.
అమ్మా, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు.
ఇదిగో చెప్పండి.
పదండి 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 పదండి. యా
కిందండి, అందరు రావాలి.
సార్, సార్ ఏంటి ఈరోజు నాగబాబు గారి పర్యటన ఏంటి? ఏదో రహస్యంగా పర్యటన చేసినట్టుగా, అంటే ఎవరికి సమాచారం లేదు, కనీసం మీడియాకు కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా సమాచారం అయితే కనపడలేదు. ఏంటి, ఎందుకు అలా చేసేవారు సార్? ఎవరికైనా భయపడా లేదంటే?
సార్ యాక్చువల్లీ సార్ అటువంటిది ఏమీ లేదు. ఇది యాదృచ్ఛికంగా జరిగిన ఒక పర్యటన. ఎందుకంటే సార్ గత వారం రోజులుగా శ్రీకాకుళంలో ఉన్నారు. వైజాగ్, విజయనగరం జిల్లాల్లో కార్యకర్తల మీటింగ్ కండక్ట్ చేశారు, 5 మీటింగ్లు. ఇవాళ వెళ్తూ వెళ్తూ హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కడానికి రాజమండ్రి వెళ్తూ వెళ్తూ కూడా యాదృచ్ఛికంగా ఏమన్నారంటే, ఒక రోజు నేను పిఠాపురం వచ్చి వెళ్ళిపోతా అని చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఎలక్షన్ టైంలో నాగబాబు గారు పనిచేశారు. ఇక్కడికి ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది పిఠాపురం. ఒకసారి చూసుకోవాలన్న కోరిక నిజంగా ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క నాయకుడికి కూడా ఉంటుంది. అదే సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. రాయడం అని చెప్పి ఆయన ఫస్ట్గా ఏమన్నారంటే, మన ఆఫీసులో ఒక గంట కూర్చుని వెళ్ళిపోతాను నాతో చెప్పారు. తర్వాత ఆ సందర్భంగా నేను చెప్పాను, సార్ ఇలాగ మన కార్యకర్తకు ఒక ఉన్నతి ఇది ఇచ్చాం రైల్వే స్టేషన్, అది ఏమైనా ఓపెన్ చేస్తే బాగుంటుంది అంటే. ఈ లోపల అడ్మినిస్ట్రేషన్ నాకేం చెప్పిందంటే, ఈవేళ పెన్షన్ మనం స్టార్ట్ చేస్తున్నాం కదండి, నాగబాబు గారి చేత 10కి ఇవ్వకుండా తప్పకుండా అని చెప్పి మన మంగళగిరి ఆఫీస్ ఇవన్నీ మాకు ఉంటాయి అన్నీ. అంటే రహస్యంగా అంటే చెప్తున్నాను నేను, అనుకోకుండా జరిగిన కార్యక్రమం. వారన్నీ పర్మిషన్ తీసుకుని మీ ఈ పెన్షన్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొమరగిరిలో గత 10 రోజుల క్రితం ఒక ఇల్లు ఒకటి కాలిపోయింది. ఆ సందర్భంగా నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆ మహిళకి కొద్దిగా ఆర్థిక సాయం చేశాం. చేసి మా కార్యకర్తలతో కొంచెం ఆ పాక పునర్నిర్మించాలని అడిగితే ఆవిడ రిక్వెస్ట్ చేసింది, సార్ మా పిల్లలకి పెళ్లికి అది కూడా ఇబ్బందిగా ఉంది, కొంచెం ఒక రేకుల షెడ్ వేసిస్తే మా ఫ్యామిలీ నిలబడద్దని రిక్వెస్ట్ చేసింది. వెంటనే మా లీడర్ అయినటువంటి జ్యోతుల శ్రీనివాస్ గారు ముందుకు వచ్చి అది నిర్మాణం చేశారు. దాన్ని కూడా జస్ట్ క్యాజువల్గా, అంటే ఇది అనుకున్న ప్రోగ్రాం కాదు, ఇది ఏదో డిజైన్ చేసి రావాలని, కానీ ఆయన వెళ్తా వెళ్తా యాదృచ్ఛికంగా వచ్చారు. అంచేత రహస్యంగా చేయవలసిన అవసరం మాకేముంటుందంటే మేము ఎవరికి భయపడతామండి.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. రైతులు ఆధునిక పరికరాలతో వ్యవసాయం చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు. వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలతో ఆధునిక పరికరాలు వినియోగిస్తూ సాగులో వృద్ధి సాధించడమే కాకుండా యువతకు ఉపాధి కల్పిస్తున్నారన్న రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ. పిఠాపురం నియోజకవర్గంలో ఎమ్మెల్సీ కొణెదల నాగబాబు సుడిగాలి పర్యటన. జనసేన పార్టీ ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా. అనారోగ్యం నుండి కోలుకున్న మాజీ మంత్రి, రాష్ట్ర YSR Congress party political adviser committee సభ్యులు ముద్రగడ పద్మనాభం సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి రావాలని కిర్లంపూడి ఏనుగు వీధి రామాలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.